ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
జగన్.
ఎందుకు జగన్ అంటే ఏం చెప్తారు?
మాకు అమ్మఒడి, విద్యా దీవెన, నాకు పింఛన్ ఇచ్చాడు 3000.
ఎంత వస్తుంది మీకు పింఛను?
2005 కాడి, 2005 కాడి నుంచి 2500 రూపాయల కాడి నుంచి 3000 చేస్తాడు. నాకు 2 సంవత్సరాల నుంచి వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
వాళ్ళు ఏం జరగలేదు కూడా, అంతా మోసం,
ఈసారి మాకు ఓటేయండి మేము చేస్తాం అంటున్నారు కదా.
అంతా వస్తుంది. చంద్రబాబు నాయుడు అంతకుముందు మోసం చేశాడు, అంతకుముందు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ముందు కూడా మోసం చేశాడు. ఏమి బ్యాంకులో రుణాలు గినాలు అంతా చేసి బాకీలన్నీ కట్టేస్తాను అన్నాడు. అప్పుడు ఆయన అన్నీ మోసం చేశాడు. ఏ మంచి జరగదు.
ఓకే, ఈసారి మళ్ళీ మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
మార్పు వేస్తే వీళ్ళిద్దరు పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళంతా పొత్తు పెట్టుకొని ఇంకా మోసం చేయాలని చూస్తారు.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
జగనే కావాలి.
ఈసారి ఎవరు సీఎం కావాలి మీకు?
జగనే కావాలా.
ఎందుకు జగన్ మీకు ఏమైనా చేశారా?
చేయని ఉన్ని మేము తిన్నామో తినలేదో అభిమానం.
ఎందుకు అంత అభిమానం?
మాకు అభిమానం. 5 ఏళ్ళ నుంచి చేసుకున్నాడు, ఆయనకే వేసేది.
మరి ఈసారి మార్పు కోరట్లేదు ఏమి, వేరే వేరే పార్టీ ఏమొద్దు.
మాకు ఏమొద్దు,
ఎవరు కావాలా?
జగనే.
జగన్ ప్రభుత్వంలో ఆడవాళ్ళకి మంచి జరుగుతుందా?
జరుగుతుంది, మంచి జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
పిల్లలకి అమ్మ ఒడి, ఫుడ్ కానించి అన్ని బాగానే ఉన్నాయి.
ఇవన్నీ టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారా?
ఇవ్వాల.
మరి జగన్ ప్రభుత్వం బాగుందా లేదంటే చంద్రబాబు ప్రభుత్వం బాగుందా?
జగన్ ప్రభుత్వం బాగుంది.
ఈసారి సీఎం మారాలనుకుంటారా, ఇదే సీఎం కావాలనుకుంటారా?
ఇదే సీఎం కావాలని.
ఎవరు కావాలనుకుంటారు CM?
Jagan.
Please subscribe Dot News.